సమస్త ఆశ్రమములను గృహస్థాశ్రమమును ఆశ్రయించి ఉండును. అంటే ఇక్కడ నాలుగు ఆశ్రమాలు ఏది? బ్రహ్మచర్య ఆశ్రమం, గృహస్థాశ్రమం, వానప్రస్థాశ్రమం, సన్యాసాశ్రమం. ఈ గృహస్థాశ్రమము రెండవది. మిగిలినటువంటి మూడు ఆశ్రమవాసులు గృహస్థాశ్రమమును ఆశ్రయించే ఉంటారు. కావున శ్రేష్టమగు వేదోక్త వ్యవహారములచే సేవించబడినటువంటి గృహస్థాశ్రమము ఇహపరలోక సుఖములను ప్రసాదించున్నది అగుచున్నది. కావున అన్ని ఆశ్రమాలకు ఆశ్రయమైనటువంటి ఈ గృహస్థాశ్రమం శ్రేష్టమైనటువంటిది. అయితే ఇది ఎప్పుడు శ్రేష్టమవుతుంది? వేదోక్త వ్యవహారములు ప్రకారం నడుచుకుంటేనే గృహస్థాశ్రమం శ్రేష్టంగా ఉంటుంది. లేకపోతే గృహస్థాశ్రమం నరకం, గుర్తుపెట్టుకోండి. చాలామంది గృహస్థాశ్రమం అంటే వివాహం చేసుకోవాలని బాగా ఆరాటపడుతున్నారు. నీకు వివాహము చేసుకున్న తర్వాత మీ గృహస్థాశ్రమము సుఖంగా శ్రేష్టంగా మీకు ఎక్కువ ఆనందం కలిగించాలంటే మీరు వేదోక్త వ్యవహారమే నడుపుకోవాలి గృహస్థాశ్రమంలో. అంటే వేదములో చెప్పబడిన విధంగా గృహస్థాశ్రమాన్ని పాలించితే ఆ యొక్క గృహస్థాశ్రమము మీకు ఇహపరలోక సుఖాలను ప్రసాదిస్తుంది, లేకపోతే నరకాన్ని ఇస్తుంది. ఇప్పుడు లోకమంతా కూడా నరకమే అనుభవిస్తున్నారు గృహస్థాశ్రమంలో వాళ్ళు. ఎందుకు? వేదోక్త వ్యవహారము లేదు గృహస్థాశ్రమంలో. అంటే వేదములో ఏమి చెప్పబడిందో ఆ విధంగా నడుచుకోవడం లేదు గృహస్థాశ్రమం, అందుకే నరకంగా ఉంది అందరికీ. కావున ఇహపరలోక సుఖాలను ప్రసాదించున్నది అగుచున్నది. కనుక పరమ ఐశ్వర్యమును పడయుటకై గృహస్థాశ్రమమునే సేవించుట యోగ్యము. అంటే ఇక్కడ పరమాత్ముడు కూడా ఏం చెప్తున్నాడు? మీరు పరమ ఐశ్వర్యాన్ని పొందాలి అంటే మీరు గృహస్థాశ్రమ వాసులు కండి. అయితే మీరు గృహస్థాశ్రమంలో ఎలా జీవించాలి? వేదోక్త వ్యవహారమును నడుపుకోవాలి. అప్పుడే మీ గృహస్థాశ్రమం మీకు మంచి ఇహపరలోక సుఖాలను ప్రసాదిస్తుంది. అంటే మీరు జీవించి ఉండంగా ఎక్కువ సుఖాలను అనుభవిస్తారు, అలాగే చనిపోయిన తర్వాత కూడా మీకు ఎక్కువ సుఖాలను ప్రసాదిస్తుంది ఈ గృహస్థాశ్రమము. కావున మీరు గృహస్థాశ్రమం ఎవరైతే స్వీకరిస్తారో, స్వీకరించాలని అనుకుంటుంటారో వారు పరమ ఐశ్వర్యమును పడయుటకై గృహస్థాశ్రమంలో సేవించుట యోగ్యము. అంటే పరమ ఐశ్వర్యాన్ని పొందాలంటే గృహస్థాశ్రమమే పొందాలి అని పరమేశ్వరుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి మనము గృహస్థాశ్రమం వచ్చిన తర్వాత వేదోక్త ప్రకారము నేను జీవిస్తున్నానా, గృహస్థాశ్రమంలో వేదములో చెప్పబడిన కర్మలను చేస్తున్నానా లేదా అని మీరు అందరూ కూడా చూసుకోవాలి. లేకుండా ఊరికే గృహస్థాశ్రమము మీరు స్వీకరించి వివాహాలు మీరు అవి వివాహాలు మనకు ముహూర్తాలు వచ్చినాయంటే గిన ఎన్నెన్ని వివాహాలు జరుగుతాయి? మరి అన్నెన్ని వివాహాలు ఆనందంగా జరుగుతున్నాయా? జరగడం లేదు. పెళ్ళి అయితానే విడాకులు తీసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకు అలా అంటే వారు వేదోక్త పద్ధతిలో వివాహాలు చేసుకోవడం లేదు, అలాగే వేదోక్త వ్యవహారము నడపడం లేదు. మీరు పెళ్ళి కూడా వేదోక్త పద్ధతిలో వేదంలో చెప్పబడినటువంటి ఋషులు చెప్పబడినటువంటి వైదిక వివాహం చేసుకుంటే అవి విడాకులు జరగవు. తర్వాత గృహస్థాశ్రమం ఆనందయుక్తంగా ఉంటుంది. అలా చేయడం లేదు కాబట్టి గృహస్థాశ్రమం నరకంగా అందరికీ తోస్తూ ఉంది. కాబట్టి ఈ గృహస్థాశ్రమం స్వీకరించుట ఉత్తమమైనటువంటిది. అన్ని ఆశ్రమాలకు ఇది ఆశ్రయమిస్తుంది. కావున మానవులు ఈ ఆశ్రమం స్వీకరించండి అని పరమాత్మ చెప్తున్నాడు. అయితే మీరు ఎలా దీంట్లో నడుచుకోవాలి అనేది కూడా చెప్తున్నాడు. వేదోక్త పద్ధతిలో అంటే నేను ఏదైతే మీకు వేదం అనేది ఇచ్చానో దాంతో చెప్పబడిన విధంగా మీరు గృహస్థాశ్రమంలో నడుచుకోండి. అలా జీవిస్తే మీకు ఇహలోక సుఖాలు పరలోక సుఖాలు రెండు కూడా ఈ గృహస్థాశ్రమం ద్వారా మీరు పొందుతారు. అలాగే పరమ ఐశ్వర్యాన్ని కూడా మీరు పొందుతారు గృహస్థాశ్రమంలోని పరమాత్ముడు తెలియజేస్తున్నాడు. ఓం తత్సత్.